హాయ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను ఇప్పుడు రివైజ్డ్ కరిక్యులమ్స్లో భాగంగా ఆగస్టు నెల కార్యక్రమాలకు సంబంధించి నేను కొన్ని మెటీరియల్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అందులో ఆగస్టు నెలలో మంచి అలవాట్లు, మరుగుదొడ్డి ఉపయోగించడం, చేతులు కనుక్కోవడం, సంభాషణకు సంబంధించి మా ఊరు, మా ఇల్లు పరిసరాలు, పాటలు ఏవేవి ఉన్నాయో అదిగదిగో మా ఊరు, ఇల్లు ఇల్లు, మూడవది డాక్టర్ అమ్మ డాక్టరు, టీచర్ అమ్మ టీచరు, ఐదవది అమ్మ అందమైనది. లెటర్స్ ఏమో అక్షరాలేమో ఆ అక్షరాల పాటలు. ఇంకా పూర్వగణిత భావనలకు సంబంధించి ఆకారాల పరిచయం, వృత్తము, త్రిభుజము, చతురస్రము, మళ్ళీ ఆకారాలను వేరుపరచడం. ఐదవదేమో ఆటలు, రెండు కాళ్ళతో గెంతడం, కుంటడం, వస్తువుని తీసుకురావడం, కాకి కా తాడు కింద దూరడం, ఎలుక పిల్లి ఆట. కథలేమో ఏనుగు చీమ, ఇంకొకటి నెక్స్ట్దేమో చుట్టాలు వచ్చారు. ఇంకో శాస్త్రీయ పరిజ్ఞానానికి సంబంధించి నీటిలో కరిగేవి కరగనివి ఒక ఒకటి, ఇంకొకటి మాయం మాయం నీళ్లు మాయం. సృజనాత్మకత, మట్టితో బొమ్మలు, ఊరు ఊరుకు సంబంధించి కొలాజ్ వర్క్ ప్రా ప్రాజెక్టు చేయాలి, ఆకారంలో వేలిముద్రలు, స్వేచ్ఛ డ్రాయింగు. ఇంకా భాషా పరిచయం సంబంధించి తెలుగు లెటర్స్ ఒకటి ఉంది, అక్షర వర్ణమాలది, ఆ ఆ అక్షరాల శబ్దాలను పరిచయం. ఫ్రెండ్స్ అందరికీ చూడండి, నేను ఆకారాల బాక్స్ అనేది ఒకటి రెడీ చేసుకొని దాంట్లో ఆకారాలకు సంబంధించి అన్నిట్లో పెట్టేసుకున్న అన్ని ఆకారాలు ఒకటొకటి త్రిభుజము, త్రిచతురస్రం అని అని పెట్టేసిన. ఇంకా ఈ వెబ్ వెబ్ మ్యాప్ చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ వెబ్ మ్యాప్లో ఏమేమి మనకు చేయాలి అనేది క్లియర్గా మెన్షన్ ఉంది. ఇది చూసుకొని మనము డైలీ వైజ్గా ఎట్లా చేయాలనేది ఉంటుంది. ఒక వీక్ మొత్తం నెలకు సంబంధించి నాలుగు వారాలకు సంబంధించి ఏంటివేంటివి మనం చేయాలి, మన ఇల్లు, మా ఊరు, మా పరిసరాల గురించి మనం తెలుసుకోవచ్చు. అందరి చూడ చూసుకో మనం చూసు చూసుకోవచ్చు వీక్లీ ప్లాన్ ఇది. ఇట్లా నాలుగు వారాలకు సంబంధించి ఆగస్టు మంత్కు ఉంటుంది. ఒక్కొక్క వారంలో మంచి అలవాట్లు, మరుగుదొడ్డి ఉపయోగించడం వల్ల కలిగే లాభాల గురించి ఉంటుంది. ఇట్లా సంభాషణ, పాటలు, పూర్వగణిత భావనలు, శాస్త్రీయ ప్రజ్ఞానం, ఆటలు, కథ. అయితే నేను ఆకారాలకు సంబంధించి మొత్తం ఆకారాల బాక్స్ అనేది ఒకటి రెడీ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు శాస్త్రీయ పరిజ్ఞానంకి ఇట్లా పెళ్లి పత్రికలు ఉంటాయి, ఇట్లా ఉండి ఇట్లా దాంట్లో అరేంజ్మెంట్ చేసుకున్నాను. ఇంకా తంబోలా ఆటకు సంబంధించి ఇది తంబోలా ఆటకు సంబంధించి కార్డ్స్ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా చేపల కొలనుకు అక్షరాలతోటి లెటర్స్ అది చేపలది. ఇంకా చీమా పావురం కథకు సంబంధించి ఏనుగు చీమను ఇట్లా రెడీ చేసినాను. ఇంకా మన ఊరు మన ఊరు ఇల్లు కుటుంబం ఇవి గాలి నీరు పరిసరాల గురించి ఇట్లా మనకు బుక్స్ ఇచ్చిండ్రు, ఆ బుక్స్లో ఉంటుంది. ఇంకా నేను పప్పెట్ను కూడా తయారు చేసుకున్నాను. ఈ పప్పెట్ వల్ల మనము మరుగుదొడ్డికి పిల్లలకు అది ఏమన్నా సంభాషణ గురించి మంచి అలవాట్ల గురించి చెప్పాలంటే చెప్ తెలియపరచవచ్చు. ఇంకా నేను ఇట్లా ఆ అరటి, ఆ ఆకు, ఆ ఆకు సంబంధించి ఇంకా కొన్ని కొన్ని లెటర్స్ ఎక్కువ ఎక్కువ పదాలు, అరటి పండు, అనాస పండు, అద్దం అని ఇట్లా రెడీ చేసుకున్నాను. ఇంకా తంబలాటకు చార్ట్స్, మనం ఈ బట్టలలో వచ్చేటివి జెంట్స్కి వచ్చే షర్ట్స్కి ఉంటాయి చూడండి, దానికి వెనుక ఉన్న చీరల్లో వచ్చేటివి కార్డ్స్ తీసుకొని ఇట్లా అట్టలు తీసుకొని ఇలా తంబోలా ఆటకు సంబంధించి ఇట్లా తయారు చేశాను. ఇలా చూడండి, శాస్త్రీయ పరిజ్ఞానానికి సంబంధించి మనము ఇట్లా బొమ్మలతో వాళ్ళకు చూపించుకుంటూ మనము రియల్గా మనము పరిది చేయడం, శాస్త్రీయ పరిజ్ఞానం చేయడం, ఎక్స్పెరిమెంట్, సైన్స్ ఎక్స్పెరిమెంట్ చేసి చూపించడం ఇలా. ఇంకా తంబోలా ఆట, ఫిష్కు సంబంధించి, ఇది చేపకులకు సంబంధించి, ఏనుగు చీమ కథకు, ఇంకా పప్పెట్టు బుక్స్, ఇవి మన దగ్గర ఉన్న బుక్స్. దీంట్లో అన్ని డీటెయిల్స్గా ఉంటాయి అన్ని. ఇంకా నేను ఆకులతోటి ఇలా బొమ్మలు చేసుకున్నాను, ఏ దానికి సంబంధించింది అది, పిల్లి, ఎలుక, సింహం, ఇట్లా ఇంకో పప్పెట్ చేసుకున్నాను, ఆకారాల బాక్సు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.